Hello guys, welcome back to Ash Vibes. ఈ వన్ బ్లాక్ సిరీస్లో మనం మరో కొత్త ఎపిసోడ్కి వచ్చేసాం. ఈ ఎపిసోడ్లో మీరు Phase three నుంచి Phase four అసలు అవ్వడం చూస్తారండి. కానీ ఈ ఎపిసోడ్లో నేను ఇంకా Phase fourకి ఎంటర్ అవ్వలేదు, Phase త్రీలో ఉన్నాను. Phase three నుంచి Phase fourకి వెళ్ళడం చాలా పెద్ద టాస్క్. ఆ టాస్క్ మీరు చూడాలనుకుంటున్నారు కాబట్టి let's jump into the video. దానికంటే ముందు ఒక చిన్న రీక్యాప్ చూద్దాం. Okay guys, last time monsters part అని చెప్పి బేస్ మొత్తం పెంట పెంట అయింది. సో ఫస్ట్ మనం as soon as possible base మొత్తం రీకన్స్ట్రక్ట్ చేసుకుందాం. సో దాని గురించి మనం కొన్ని బ్లాక్స్ ఎక్వైర్ చేసుకుందాం.
A few moments later.
అయితే కన్స్ట్రక్ట్ చేశాను గైస్, కానీ దాంతోపాటు ఒక మాక్ ఫామ్ కన్స్ట్రక్ట్ చేద్దామని చెప్పి అనుకున్నా. సో దానికోసం కొన్ని బ్లాక్స్ అనేది ఎంక్వైరీ చేసి ఎక్వైర్ చేసి వెంటనే బిల్డింగ్ అనేది స్టార్ట్ చేశాను guys.
Five minutes later.
ఇలా ఫామ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నప్పుడు నేను మెన్షన్ చేసింది ఏంటంటే, నా దగ్గర చాలా raw iron and raw gold ఉన్నాయి. చాలా అంటే చాలా ఏం లేదండి, ఒక టూ త్రీ బ్లాక్స్ ఉన్నాయి. సో వెంటనే ఫర్నాన్స్లో పడేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను.
A few moments later.
Construction నేను అనుకున్నట్టు తక్కువ టైం ఏం తీసుకోవట్లేదండి, ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఫాస్ట్ ఫార్వర్డ్లో మీకు అన్ని స్కిప్ చేసి ఎండ్ ప్రొడక్ట్ అన్నది చూపిస్తాను.
No, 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 no.
Just miss. బా Sairam.
One eternity later.
Okay guys, నేనైతే కింద బేస్ ప్లాట్ఫామ్ మొత్తం కంప్లీట్ చేసా. అండ్ నెక్స్ట్ దీని చుట్టూ వాల్స్ అవన్నీ వేసి పర్ఫెక్ట్ చేసి చూపిస్తా. పర్ఫెక్ట్ అంటే మరీ పర్ఫెక్ట్గా కూడా ఉండదండి, అంటే సిమిలర్ టైప్ బ్లాక్స్ యూస్ చేయడం అలాంటివి ఉండవు. ఫస్ట్ కన్స్ట్రక్షన్ అనేది అవ్వాలి, దాని తర్వాత మ్యాచింగ్ బ్లాక్స్ అనేవి పెడదాం.
So much later that the old narrator got tired of waiting and they had to hire a new one.
Okay guys, మనం అయితే మాప్ ఫామ్ అండ్ మన బేస్ కూడా, బేస్ అండ్ బేస్ కాదు ప్లాట్ఫామ్ కూడా మ్యాక్సిమం ఫినిష్ చేసాం. చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయి, అవి ఫినిష్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక గ్రాండ్ ఓపెనింగ్ ఉన్నదండి, అది కూడా చెప్తా. దాని గ్రాండ్ ఓపెనింగ్ ఏం కాదండి, మాప్ ఫామ్ కింద బ్లాక్స్ సెట్ చేశాను కదా, యాంటీస్నేట్ బ్లాక్స్, అవి రిమూవ్ చేస్తున్నాను అంతే. అదే మన గ్రాండ్ ఓపెనింగ్. ఓకే గైస్, మన ఫామ్ కూడా ఓపెన్ అయిపోయింది కాబట్టి let's start mining. మనం చనిపోయినా సరే మనకు తెలిసిన విషయం ఏంటంటే మన ఫామ్ పనిచేస్తుందని, మంచి విషయమే. మన మాప్ ఫామ్లో స్ట్రెయిన్ మర్డర్ చేయడానికి నేను కిందకి వెళ్ళి మర్డర్ చేస్తున్నానండి. ఇందులో కూడా మన మాప్ ఫామ్లో చిన్న చిన్న చేంజెస్ కావాలి, కానీ ఇప్పుడప్పుడే అంత నెసరీ కాదు. సో నేను దీంతో కంటిన్యూ అయిపోతున్నాను. గైస్ మొత్తం ఇదంతా చేస్తుంటే నాకు మధ్యలో ఒక ఐడియా వచ్చిందండి. స్టేజ్ దగ్గరికి వెళ్ళి వాడిని కిల్ చేయాలి కాబట్టి వాటి దగ్గర ఒక చెస్ట్ పెట్టుకుని వెపన్స్ అన్ని అందులో పెట్టుకుందాం అని చెప్పి దాని దగ్గర ఒక చెస్ట్ ఒక టార్చ్ ప్లేస్ చేసి వచ్చేసా. ఏం లేదు గైస్, ఇందాక స్ట్రే మనం షార్ట్ అవుట్ చేసిన తర్వాత మన loot అంతా అక్కడ ఉండిపోయింది. కలెక్ట్ చేసేయడానికి అలా కిందకి వెళ్ళి ఇలా వచ్చేస్తా.
Five minutes later.
Okay guys, మీరు కంగారు పడి కింద బ్లాక్స్ బ్రేక్ చేయకండి, మీ లూట్ని పోగొట్టుకోకండి. ఓకే, కింద మనం ఇందాక తవ్వేసిన బ్లాక్ని రీప్లేస్ చేద్దాం guys. Let's start mining.
Two very boring minutes later.
Let's start mining. Okay, ఈ మైనింగ్ అంతా చేస్తున్నప్పుడు నాకు సడన్గా ఒక ఆలోచన వచ్చింది. మన దగ్గర ఆల్రెడీ శాప్లింగ్స్ గట్రా ఉన్నాయి కదా, అండ్ శాండ్ కూడా ఒక థర్టీ ఫైవ్ బ్లాక్స్ ఉంది. సో మన ప్లాట్ఫామ్ కొంచెం ఎక్స్టెండ్ చేసి ఆ ప్లాంట్స్ని కొంచెం నాటుదాం.
Six months later.
Okay, trees construction play చేశాను కానీ అవి సెంటర్కి రాలేదు. సో చిన్న చేంజ్ ఉంది, అది చేంజ్ చేసి చూపిస్తా. అండ్ మన దగ్గర ఉన్న టూ సాప్లింగ్స్ని ప్లాన్ చేద్దాం.
Five minutes later.
Okay guys, construction అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సాప్లింగ్స్ అనేది ఫాస్ట్గా ఎదగడానికి బోన్ మిల్ యూస్ చేసా. అండ్ ఫస్ట్ సాప్లింగ్ బాగానే గ్రో అయింది, కానీ సెకండ్ సాప్లింగ్ ఫస్ట్ ట్రీ అడ్డు రావడం సరిగ్గా అవ్వట్లేదు. కొంచెం బ్రేక్ చేసి మళ్ళీ బోన్ మిల్ కొడతా. ఓకే డన్. మనకి టూ ట్రీస్ కూడా పక్కన సెట్ అయిపోయినాయి. Let's start mining.
Much, much, much later.
Okay guys, at లాస్ట్కి మనం Phase three complete చేసి Phase four చూడబోతున్నాం. సో స్ట్రీమ్ ఇక్కడతో పాజ్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు మనం ఒక పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ కట్టాం, దాంతోపాటు మాబ్ ఫామ్ కట్టాం. సో నెక్స్ట్ ఎపిసోడ్కి వచ్చేసరికి ఆ మాబ్ ఫామ్లో ఇంకా మాన్స్టర్ పార్టీస్ ఇంకా ఉన్నాయి, మరి కొన్ని ఫన్ ఎపిసోడ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో స్టే ట్యూన్, Like చేయండి. ఇంకా వన్ బ్లాక్లో ఏమేం చేయొచ్చు అన్నది మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. వీడియోని మాత్రం ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Until then stay tune, tata guys.